మానే వద్దు ఇంకో చోటకి వెళ్ళిపో ఇంకో చోటకి వెళ్ళి వద్దు వద్దు అక్కడ అసలు ఎత్తి ఉన్నావంటే పడిపోతావు జాగ్రత్త బిడ్డ నీకు ఎక్కడైతే తప్పు చేస్తావు అని అనిపించిందో అది నీ పనిలోనైనా అది నీ ఉద్యోగంలోనైనా అది నీ కాలేజీలోనైనా అది నీ వ్యాపారంలోనైనా ఎస్కేప్ వెళ్ళిపో కానీ సంస్థం చేసిన తప్పేంట తెలుసా నాకేమైందిరా నేను దైవాంశ సంభూతు దైవ దూత ద్వారా పుట్టిన వాడు నా పేరులోనే వెలుగుంది నన్నెవరు ఏం చేయగలరు నా బలం ఎంత నేను ఎవరికి పన్నో నేను చాలా షార్ప్ మైండెడ్ పర్సన్ ని నేను చాలా సెల్ఫ్ కంట్రోల్డ్ పర్సన్ నేను జితేంద్రియు అనుకొని వేష్యలు కొలవయి ఉన్న తిమ్నాథ్ పట్టణ అనిపోయాడు తిమ్నాథ్ అనేదాన్ని మీరు ఆది కాండంలో చదవండి మీరు ఎప్పుడైనా ఇప్పుడు కాదు రండి చదవండి యోధ తామారు దగ్గర తప్పు చేయటానికి కూడా కారణం ఆ పట్టణమే వేదిక అయింది